క్రీస్తు నామములో శుభములు. మనుషుల మనసును సరిదిద్దే దేవుని మనసు ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. నేను మీ అరుణ్ కుమార్ని. ప్రియమైన దేవుని పిల్లారా, మన ఎపిసోడ్లు చేయటానికి గల కారణం ఏంటో తెలుసా? బైబిల్ని వక్రీకరిస్తున్న వారే ఈ టైప్ ఆఫ్ ఎపిసోడ్లు రావడానికి కారణం వాళ్ళే. వాళ్ళు ఒకడు ఈ మధ్యకాలంలో యాంకర్ ప్రశ్న అడుగుతున్నాడు, దెయ్యాలు ఉన్నాయా అని. వాడు వాడినటువంటి వ్యంగ్యంలో, వ్యంగ్య ఆలోచనతో, వ్యంగ్య ఆ ప్రొనౌన్సియేషన్తో ఎలా మాట్లాడుతుందంటే, దెయ్యాలు ఏం లేవు, దెయ్యాలు పిశాచాలు ఏమి లేవు, అది మానసిక రుగ్మత, ఒక మనిషి మానసిక రుగ్మత. ఆ రుగ్మతని ఈ క్రైస్తవ్య మాఫియా, ఎంత మంచి పేరు చూసారా? క్రైస్తవులు అంటే మాఫియా అంట. ఈ క్రైస్తవ్యం అనే మాఫియా గాళ్ళు ఇప్పుడు అంటాం, దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. అందుకే చూడండి, ఎక్కడా లేనిది చర్చిలోనే దెయ్యాలు పట్టిన వాళ్ళు ఉంటారు. ఇక పాస్టర్ గారు ఏదో చేస్తుంటాడు, ఏదో చెయ్యడురా, ప్రార్థన చేస్తాడు, ప్రార్థన చేస్తాడు. కాపురని అతను చర్చిలోకి వచ్చిన పిల్లలకి ఏదన్నా అయితే రక్షణార్థమే ప్రార్థన చేస్తాడు. దాన్ని అబ్బా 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 అసలు వాడిదైన స్టైల్లో చివరికి వాడు ఏం చెప్పాలనుకున్నంటే, దెయ్యాలు లేవు, అది క్రైస్తవుల కల్పితమే అని చెప్పాలనుకున్నాడు. సరే, దాన్ని కొంచెం పక్కన పెడదాం. నాయనా ఒకసారి రా, నీ బొచ్చెడు గ్రంథాలు ఉన్నాయి కదా, బొచ్చెడే. ఈ బొచ్చెడు గ్రంథాల్లో తమరి మంత్రాలు కొన్ని చెప్పనా మా పిల్లల కోసం? పండగ చేసుకుంటారు మరి మా పిల్లలు, చెప్పాలి కదా. ప్రత్యంగిర మంత్రం ఉందా లేదా? మహాప్రత్యంగిర మాతకి సంబంధించినటువంటిది ఆ మంత్రం ఉందా లేదా? ఉందా లేదా? ప్రత్యంగిర మంత్రం ఉందా లేదా? దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? చేతబడి బాణమతి విద్యలను త్రిప్పి కొట్టడానికి ఈ మంత్రాన్ని ప్రయోగిస్తారు, ఉపయోగిస్తారు.
రాసుకున్నారా లేదా? చేతబడి బాణామతి ఉందా లేదా? ఉందా? నువ్వే కదరా చెబుతున్నావు. చేతబడి బాణామతి, దెయ్యాలు భూతాలు పిశాచులు నువ్వు చెప్పలేదండి గ్రంథాల్లో? ఎరా నీ గ్రంథాల్లో ఉన్న బొక్కలను దాసేసి ఎందుకురా బైబిల్ మీదకి వచ్చావు నువ్వు? ప్రత్యంగిర మంత్రం చదివితేనంట, ఆ మంత్రం ప్రయోగిస్తేనంట ఈ చేతబడి బాణామతి విద్యలన్నీ త్రిప్పుకొట్టడానికి ఉపయోగపడుతుందంట. మేము ప్రార్థన చేస్తేనే నీకు నచ్చదు, నువ్వు మాత్రం ఏకంగా మంత్రాన్నే. ఇంకొకటి చెప్తాడు మరీ విచిత్రం, దిశమలతో మంత్ర ఉచ్చారణ మంత్ర పఠనం చేసేటప్పుడు రోజుకు 108 సార్లు ఒక మంత్రం అంట, 100 సార్లు 5000 సార్లు ఒక మంత్రం అంట, 10,000 సార్లు ఒక మంత్రం అంట. అవి చేయటం వలన ఆ మంత్రం అబ్బిద్దంట, అతను మంత్రగాడు అవుతాడంట. ఎవరి మీద ప్రయోగిస్తారా మీరు మంత్రాలని? ఎవరి మీద ప్రయోగిస్తారు? అక్కడేమో బ్రాహ్మణులు మంత్రాలు చదివి మంచోళ్ళు చేస్తారు. ఆ మంచోళ్ళని చూసి కుళ్ళుకొని మరొక తెగ వర్గం వీళ్ళ కాడికొచ్చి చెడగొట్టడానికి వీళ్ళని ఉపయోగించుకుంటారు. మంచి చేసినట్టే చేస్తున్నారు మంత్రాల ద్వారా అక్కడ. ఆ మంచి ఎదుటివాడు వారలేకపోయేసరికి దాన్ని చెడగొట్టే ప్రయత్నం జరిగించడానికి ఇక్కడ ఒకరు ఉన్నారు. ఈ చీకటి కోణానికి అధిపతులు ఎవర్రా? ఆడేమో పగటేసిగాడు, వీడేమో రాత్రేసిగాడు. అంటే ప్రజలకే మధ్యలో వెర్రి పువ్వులైంది. మీరు అలా జాదారురా, మీరు అలా జాదారు. ఇంకోటి ఏందమ్మా, నారసింహ మంత్ర సాధన. ఇది దేనికో, ఇది దేనికమ్మా? భూత ప్రేత పిశాచ బాధలను దగ్గరకు రానివ్వని మంత్ర సాధన ఎలా చేయాలో మీరు నేర్పుతారు. ఏం రాకూడదంట దగ్గరికి? నారసింహ మంత్ర సాధన చేస్తే ఏమవుద్దంట? భూత ప్రేత పిశాచ దెయ్యాల బాధలు దగ్గరకు రాకుండా ఈ మంత్రం కాపాడుతుంది. మరి నువ్వేంట్రా టీవీ ముందు కూర్చొని బోసిడికి ఏం మాట్లాడావు? చర్చిలో దెయ్యాలు పడతాయా? చర్చి వాళ్ళకి దెయ్యాలు పడతాయా? మరి ఇదేంట్రా, ఇదేంట్రా ఈ మంత్రం ఏంటి? ఇది అదే కదా. మరి దెయ్యాలు ఏమన్నావు కదా? దెయ్యాలు ఉన్నాయని బైబిల్ చెబుతుంది, దెయ్యాలు లేవు అని నువ్వు చెబుతున్నావు. ఆల్రెడీ నీ గ్రంథం రాసుకున్నావు. నీ గ్రంథాల జోలికి ఎవరు వెళ్ళరు, వాటిని టచ్ చేయరు అనుకుంటున్నావు నువ్వు. నువ్వు బైబిల్ని గెలకటం ప్రారంభించావు రబై, చాలా తప్పు చేశావు. అది మూలబడ్డ బూజుబడ్డ ప్రతి గ్రంథాన్ని దులిపి మరీ తీసుకుని జనాలు చూపిస్తా, కంటి మీద కునుకు లేకుండా చేస్తా నీకు.
వాడెవడో పెడతాడు కామెంట్, ఏమని? అవు మేము సూర్యుడిని పూజిస్తాం, మా గ్రంథాల్లో సూర్యుడు భగవంతుని రాయిశారు. ఒరే, సైన్స్కి నిలబడిందరా నీ గ్రంథం? సైన్స్ అని చెప్పిందిరా? గోళం అని చెప్పింది. సూర్య గోళం అది. అయినా పూజిస్తామంటే ఇప్పుడు నేను చెప్పిన పూజించుకో, ఎవడొద్దన్నాడని. మాకేంట్రా నొప్పి? సైన్స్ ప్రపంచం సూర్యుడిని గోళం అంది. బైబిల్ ఆల్రెడీ ఎప్పుడో చెప్పింది, అదే మేము చెప్పాం. మేము దేవుడు అంటాం, మేము పూజిస్తాం, నీకేంటి నొప్పి అంటే నాకెందుకు నొప్పి, నీకే కదా నొప్పి. కామెంట్ పెట్టడం ఈజీ రే చారిగా. వాడెవడు ఇంకొకడు ఉన్నాడు. ఇక ఫోన్ ఉంటే కామెంట్ పెట్టేస్తారా? మరి నిజాలను గ్రహించండి రా. చీకట్లో ఎంతకాలం ఉంటారు రా మీరు? నిజాలను గ్రహించండి. నారసింహ మంత్ర సాధన అయిపోయింది. ఇంకొకటి ఏంది? కనికట్టు విద్య. కనికట్టు విద్య మంత్ర ప్రయోగాలు. ఇదేంటో కనికట్టు ఎవడో ఏదో చేశాడు, దాన్ని కనిపెట్టేసి ఆ కనికట్టుకి అబ్బా ప్రజల ధన ఆలోచన మంచి ప్రతిదీ మీరు దోసేశారు రా. ప్రజల దగ్గర ధనాన్ని దోసేశారు, ప్రజల ఆలోచన దోసేశారు, ప్రజల మధ్య మంచిని దోసేశారు. కేవలం ఈ చీకటి కోణం ద్వారా. బయటకు వస్తుంటే మింగలేకపోతున్నావా? అసలు నిలబడతారా మీరు బైబిల్ ముందు? నిజాన్ని ఒప్పుకోవాలరా. నిజంగా మీరు నిజంగా జెన్యూన్ ఆలోచన కలిగిన వారైతే నిజమే కాదు అడగండి. వాడేమో టీవీల ముందు దెయ్యాలు లేవు అంటాడు. మరి ఇవి ఏటి కోసం, ఏటి కోసం ఉన్నారా మంత్రాలు? బట్టలు లేకుండా చేయాలంట మంత్రాలు. సంపు కొడతారు రేపు పళ్ళు కూడా కొడతారు, జాగ్రత్త. ఇంకోటి ఏంది? మహాతంత్ర మంత్రం అంట. ఇది దివ్య దృష్టితో పాటు, దివ్య దృష్టి అంటే ఏంటి? ఈ నొసల మీద మా జాతకం చదువుతారా మీరు? ఎరా పిచ్చుక తీసుకొని, కొంగ తీసుకొని, కాకి తీసుకొని, చిలక తీసుకొని జాతకాలు చెప్తారా మీరు? ఇప్పుడు బొక్కల ఆలోచన. దివ్య దృష్టి. అరే దివ్య దృష్టి ఎలా ఉంటుందిరా? ఇలా చూస్తే ఏదో సినిమాలో రావు గోపాలరావు కామెడీ చేస్తాడు రే, ఇలా చూస్తే పుర్రె మీద ఏదో కనబడిద్దంట. అట్టుంది మీ పని. మీకు దివ్య దృష్టి ఉందా? మరి ఇంత కామెడీ ఎందుకురా? కామెడీ బాగుందిరా మీ దగ్గర, మామూలుగా లేదురా బాబా. దివ్య దృష్టి మూలనాట కట్ట ఏందిరా మీరు చేసేది?
దివ్య దృష్టితో పాటు అబ్బా అడిషనల్స్ మాకు మహాభాగ్యం రా బాబు చెప్పు. భూత ప్రేత పిశాసులను అదుపు చేయగల మంత్ర సాధన తంత్రం, మహాతంత్ర మంత్రం అంట. ఏ కొండవీటి దొంగ సినిమాలో అమరీష్ పూర్ డైలాగ్ లాగా ఉంది ఇది. మహామంత్రికులు అంటారు కదా, ఏదోలే అది కామెడీ. జనాలు భయపెట్టేశారు మీరు. మామూలు భయం కాదురా బాబోయ్, అసలు కొన్ని వందల సంవత్సరాలు మంత్రాలతో భయపెట్టేసి బతికారా మీరు. నిజమరా బాబు, అసలుకే ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా, మీరు రాసుకున్నాయి కదా. మరి వాడేంట్రా టీవీ ముందు కూర్చొని దెయ్యాలు లేవు, మానసిక రుగ్మత ఉంటే నాకు బట్టమని. ఇప్పుడు నాకు చేయండి రా మంత్రం, నాకు చేయండి, మీ దమ్ముంటే చేయండి రా. వాడన్నట్టు నేను కూడా అంటున్నా కదా, వెంట్రుక కూడా కదలదు, చాలా స్ట్రాంగ్ వెంట్రుక. అది చెప్పా ఇందాకే, బూజు పట్టిన పక్కన పడేశారే అవి కూడా తీసుకొచ్చిస్తా బయటకు. ఎందుకు చెప్తే ఇప్పుడు నీకు ఎందుకో. ఇంకోటి ఏందమ్మా, ఇలా ఇన్ని మంత్రాలు రాసుకున్నారు, పైగా ఏకంగా ఒక పుస్తకం రాశారు రోయ్. దానికి ఏం పేరు పెట్టారు మీరు? ప్రాచీన మంత్ర సాధక శాస్త్రం. బా ఏం పేరురా, చాలా బాగుంది. ఉందా మార్కెట్ లేదా? ఉందా లేదా? అరే దెయ్యాలు పోతాలు పిశాచులు లేనప్పుడు ఇవన్నీ ఎందుకురా? మీ వాడు చెబుతుండు కదా, మీ లీడర్, మీ గ్యాంగ్ లీడరు. టీవీల ముందు ఏ ఆడింగోడైనా మాట్లాడతారా? ప్రజలకు నిజాలు చెప్పండి రా. బైబిల్లో యేసుక్రీస్తు వారు దెయ్యాలలో కొట్టి ప్రార్థన చేసి వాళ్ళ స్వస్థులు చేస్తే మాత్రం మీకు గిట్టదు. మానసిక రుగ్మతను క్యాచ్ చేసుకుంటున్నారు క్రైస్తవ మాఫియా అని మా మీద. క్రైస్తవ మాఫియానా? మీరు కదరా మాఫియా. ఒకడేమో పగలు, ఒకడేమో రాత్రి. సిండికేట్ బిజినెస్ గట్టి జరిగింది. ఇప్పుడు ఇవన్నీ దెబ్బపడ్డాయి. ఎందుకు? నీ మాట వెల్లడి ఎగుట తోడనే వెలుగు జ్ఞానము ప్రకాశించును అని దేవుడు తన గ్రంథములో రాసుకున్నాడు బైబిల్లో. అది మేము తీసుకొచ్చి దెయ్యాలు ఉన్నవని, ఆ దెయ్యాలు పోవటానికి ఇదిగో దైవశక్తి అవసరమని, ఆ దైవశక్తి అనేది ప్రార్థన రూపంలో అందాలి అని కాపర్లు ప్రార్థన చేస్తున్నారు. మీరు కూడా చూస్తున్నారు, పోతున్నాయి. పోయింది మళ్ళీ బట్టవా? జ్వరం పోయింది మళ్ళీ రాదా అంటే డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ ఇప్పుడు తప్ప? ఇలాంటి సోంబేరి వ్యవహారం చేయమాకండి. లోకలు తిరుగుతూ ఉంటారు, అవి పడుతుంటాయి, పోతుంటాయి, వస్తుంటాయి, అది కామనే. ఒకసారి పడితే పోయింది ప్రార్థనతో, మళ్ళీ పట్టడం ఏంటి అంటే ప్రార్థనలో లోపం ఉందా? జ్వరం ఒకసారి తగిలింది, తగ్గింది, మళ్ళా జ్వరం వచ్చింది, ఇప్పుడు మెడిసిన్లో లోపం ఉందా? ఆ మెడిసిన్ తయారీదారి కంపెనీ లోపం ఉందా?
వాతావరణమో, తినే అలవాట్లో, లేకపోతే మరొకటో మరొకటో శరీరపరంగా బలహీనతల ద్వారా వస్తుంటాయి, టాబ్లెట్లు వేసుకుంటాం, పోతుంటాయి. ప్రార్థన కూడా అంతే. ఇక దెయ్యం పోతే రాదని ఉందా బైబిల్ ఏడన్నా? దెయ్యాలు ఉన్నాయని చెప్పింది అది. కనుక మేము ఎప్పుడైతే ఈ బైబిల్ జ్ఞానాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నామో, ప్రారంభంలోనే మా పితరుల కాలంలోనే చాలామంది వాక్య ఉద్దేశాన్ని గ్రహించి మీలాంటి విద్యలు మీరు రాసుకున్న కనికట్టు కనిపెట్టునే కొన్ని కామెడీ ఆ పుస్తకాలన్నీ తెచ్చేం చేస్తుంది తెలుసా? అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 18, 19 వచనాలు.
విశ్వసించిన వారు అనేకులు వచ్చి.
విశ్వసించిన వారు అంటే అర్థం తెలుసా? సుత్తి లేకుండగా, నీలాగా దాసి పెట్టకుండగా ప్రతి దాన్ని వివరణతో క్షుణ్ణంగా చెప్పగలిగేది బైబిల్. నీకు అంత ఓపిక ఎక్కడిది? చదువుతూ ఇదిగో తప్పు, ఇదిగో తప్పు, అదిగో మేక, ఇదిగో పులి. ఒరే, దాన్ని జ్ఞానం అనరు తెలుసా? నీకు డౌట్ ఉంటే నువ్వు నిజంగా మగాడివైతే శంషేరిగా నిలబడి, ఇదిగో నాకు బైబిల్లో ఇది అర్థం కాలేదు, మీకేమైనా అర్థమైద్దో చెప్పండి, మీకు అర్థం కాదని ఛాలెంజ్ విసురుతున్నా అని అక్కడ ఆగిపోవాలా. ప్రశ్న వాడే వేస్తాడు. కామెడీ చూడు, కామెడీ పీసులు ఇవన్నీ. బరి వచ్చేస్తుంటారు మిమ్మల్ని చూస్తుంటే. నిజమరా బాబు? ప్రశ్న వాడే వేస్తాడు, వాడు తలంపులో ఆన్సర్ వాడే చెప్తాడు. వాడు ప్రశ్న వేసినప్పుడు ఆన్సర్ మేము కదా చెప్పాలి. ఇక అడిగే యాంకర్లకు కూడా వాళ్ళ సంబంధికులాగా ఉంటారు. నేను చదివాను బైబిల్ని, అయ్యి బాబోయ్, రే జాగ్రత్త, ఫుల్ కామెడీ, ఆస్కార్ అవార్డు రావచ్చు మీకు. ఇప్పుడు ఏమని తెలుసా? బైబిల్ జ్ఞానం బయటకు వచ్చినాక, ప్రజలకు అందినాక ఇప్పుడు బిజినెస్ దెబ్బతింది. అది ఆడికి ఎవడు పోట్ల అన్యం కాడికి, ఈయనకెవడు రావట్లా. అది ఖచ్చితంగా ప్రార్థన కాడికి వస్తున్నారు. నమ్మకం. ఆ ప్రార్థన ద్వారా ఎందరో విముక్తి కలిగారు. ఇది నచ్చదు ఇప్పుడు నీటికి. దీని మీద మళ్ళీ ఇంకో కామెంట్ వేస్తుంటారు. కామెంట్లు దేవందరా, చేతిలో ఫోను, మనసులో దరిద్రం ఉంటే ఆటోమేటిక్గా పెట్టొచ్చు. కానీ మనిషిగా నువ్వు ఆలోచించు. ప్రారంభంలోనే ఇలాంటి వాటికి మా పితరులు చెక్ పెట్టారు. నువ్వెంతరా, నువ్వెంత, నువ్వెంత, నీ మంత్రం ఎంత? మంత్రమానా? అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 18, 19. విశ్వసించిన వారు అనేకులు. విశ్వసించిన వారు ఎవరు? ఈ తాంత్రిక మాంత్రిక విద్యలో ప్రావీణ్యులు, చీకటి కోణములో అప్పటి వరకు ప్రజలను పీడించుకుని తిన్నవారు, మీలాంటి వాళ్ళే దౌర్భాగ్యులు అనేకులు.
తాము చేసిన వాటిని తెలియజేసి, ఇదిగో మేము ఇలా చేసాం, ఎలా, ఇదిగో ఒక చెంబులో నిమ్మకాయ వేసాం, వెంట్రుకలు వేసాం, ఉప్పు వేసాం, పసుపు వేసాం, మిరపకాయలు వేసాం, కూడలు ఉంటుంది కదండి, ఎక్కడైనా కూడలు ఉంటుంది, ఆ కూడల్లో పోసాం. అది చూడగానే వికారం కనిపించింది, అదురుకుంటే ఎవరికైనా అదురు జ్వరం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వీడు మంత్రకాడ తీసుకోవాలి, వీడు విభూతి నోట్లో వేసి ముఖం మీద జల్లి తీసుకుని ఒక 3 రౌండ్లు తీసుకుంటాడు కదా. సాధారణ జనాల్ని. ఇప్పుడు మీ పప్పులు ఉడకట్లే కదా, మీ బిజినెస్ దెబ్బతిందనే బైబిల్ మీద పడ్డారు రా భయ్. నిజంగా చెప్తున్నా, ఎవడైనా ఈ రోజున బైబిల్ని విమర్శిస్తున్నాడంటే వాడి వ్యాపారం దెబ్బతిన్నది. ఎన్ని రకాల వ్యాపారాలు చేశారో ప్రజల మీద, అవన్నీ దెబ్బతిన్నాయి. అందుకే మీకు ఇప్పుడు కోపం. అయినా మీరేం పీకలేరులే, కానీ మీరు వాక్కోవడం తప్ప మీరు చేసేది ఏమి లేదు. అది మీకు అదే పని. ఇంకా తెలియజేసి ఒప్పుకొనిరి. ఇగో దేవుడి మాట వినకముందు మా బ్రతుకు ఇది, విన్న తర్వాత ఇది. ఇప్పుడు కూడా అనేక మంత్రాలు తంత్రాలు ఉన్నటువంటి వారు రక్షకుడైన యేసుక్రీస్తు వారిని నమ్ముకొని సాక్ష్యాలు చెబుతున్నారు. నచ్చదు, వాడు అమ్ముడు పోయింది అంటావు నువ్వు మళ్ళీ. ఆ సినిమా యాక్టర్ రాజాని అమ్ముడు పోయింది అంటావు, లేకపోతే ఆ భగవతి మహంతి స్వామిని అమ్ముడు పోయింది అంటావు. మీకు అనుకూలంగా మాట్లాడితేనేమో మీ వాళ్ళు, లేదు హేమునిటితో మాట్లాడితే మాత్రం అమ్ముడు పోయిండు. నువ్వు ముద్ర ఎత్తే సరిపోతుందా? సరిపోతుందా? హైందవ సోదరులారా, ఇప్పటి వరకు మీరు కొలిసిన సాయిబాబాను కూడా పూజించొద్దు. ఎందుకు? ఆయన శంషుద్దీన్ బాబా ముస్లిం అని ఎప్పుడైతే తెలిసిందో, మీలో ఒకడో లీడర్, గ్యాంగ్ లీడరు, ముస్లిం వాడు మాకెందుకు దేవుడు, వాడు పూజించే వాళ్ళంతా ఎదవలే అంటున్నాడు. జాగ్రత్త తమ్ముళ్ళు. అది కులాల మధ్య మతాల మధ్య ఎలాంటి మతోన్మాదులు మీ చుట్టూ ఉండి చుచ్చు పెడుతున్నారు. సబ్బండ వర్ణ జాతి పిల్లల్ని ఆగమాగం చేస్తున్నారు. అది కుక్కల్లాగా తిప్పుకుంటున్నారు వాళ్ళ చుట్టూ. బయటికి రండి, వాస్తవంలో బ్రతకండి, నిజాయితీగా బ్రతకండి, ఇలాంటి వారి బారి నుంచి బయటపడండి. సాయిబాబాని దేవుడు కాదంటున్నాడు తెలుసా? మొన్నటిదాకా వాడు కూడా పూజించాడు. ఎప్పుడైతే ముస్లింలు బయలుదేరి ఆయన శంషుద్దీన్ బాబా అని, అదే సాయిబాబా అయిందని పెట్టేశాడు. కనుక వాడు మనకెందుకు వాడు? మరి ఎవరిని పూజిస్తారో నువ్వు? దేవుడు కూడా వైదికుడైతేనే పూజిస్తారా భయ్ నువ్వు, అంతేనా? అదండి దేవుని పిల్లలారా, జాగ్రత్త మతోన్మాదులతో. క్రైస్తవుడు మేలే కోరతాడు రే, అది కీడు కోరడు. మీరేరా కీడు, మీరేరా దరిద్రం. ప్రపంచానికి పట్టిన దరిద్రం భారతదేశంలో మీ రూపంలో ఇంకా మిగిలే ఉంది. ఒలిసేస్తా వాటి తాటనే తోల్ని.
మరియు తాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు, ఒక్కరు కాదురా బాబు. ప్రారంభ శతాబ్ద కాలంలోనే అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేశారు. వారు కదా నిజమైనటువంటి ఒప్పుకోలు యోగ్యులు. మీరు ఒప్పుకుంటారా? మీరు బైబిల్ చూస్తేనే కొర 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 చెప్పాను కదా, బిజినెస్ లాస్, అందుకే దీని మీదకి వచ్చారు, అంతే కదా. కాబట్టి మంత్రాలు తంత్రాలు ఉన్నాయని వాడే చెప్పి, దెయ్యాలు లేవు, పిశాచులు లేవు, భూతాలు లేవని మళ్ళీ వాడే మాట్లాడుతున్నాడంటే నిజంగా ఈయన్ని శిఖండి అంటారు. అంటే అటు ఇటు కాని 0.5. ఇప్పుడు ఆలోచించండి, అవునా కాదా? కాబట్టి దబాయించటం నోరుంది కదా, మరి ఎవడికి లేదు నోరు? మాకు లేదా? నీకు లేక మేము మాట్లాడలేమా? ఒరేయ్, నీకంటే ఒక అరాకు ఎక్కువే చదువున్నాం ఇక్కడ. అది నీ లాంగ్వేజ్ బాగుందనుకో, మేము కూడా చాలా పొలైట్గా మాట్లాడతాం. నువ్వు ఎగస్ట్రాల్ చేసావనుకో కొలెస్ట్రాల్ కరిగిచ్చేస్తాను ఏంటే. కాబట్టి ఇంటర్వ్యూ చేసుకో చేసుకో, బైబిల్ మీదకు రాకు పడకు. అది నీ బూతు గ్రంథాల చిట్టా మొత్తం బయటకు తీసి బూజు దులిపి మీ వాళ్ళ చేత కాల్పిచ్చేస్తా. ఇవాళ మార్కెట్లో ఏమి లేవు, మీ పప్పులు ఉడకట్లేదు, అదే మీ బాధ, మీ ఏడుపు. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, రేపటి దినాన మరొక ఎపిసోడ్తో గ్యాంగ్ లీడర్ అనే టాపిక్తో మళ్ళీ మీ మధ్యకి వస్తా. ఎవడరా గ్యాంగ్ లీడర్ చెప్తా నీకు, వాడెవడో. కాబట్టి దేవుని పిల్లల కోసం, ఆత్మీయంగా బలంగా ఉండటం కోసం ఇలాంటి తమ్ముల్స్ ఏమీ పట్టించుకోకుండా ఎవడు ఎక్కడ వాగినా ఖచ్చితంగా మీకు అందిస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఈ మనుషుల మనసును సరిదిద్దే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకా చేతనైతే పిల్లల, దేవుని పిల్లరా, మరి కొంతమందికి చెప్పండి మన ఛానల్ గురించి. దీంట్లో అనునిత్యము మీ కొరకు ఒక 20 నిమిషాల ప్రసంగాలు అందిస్తూనే ఉంటాను. దయచేసి మరొకసారి ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. Me అరుణ్ కుమార్. Praise the Lord.